Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ ప్రజలకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఎన్నికల వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోని అంటే మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఈ యొక్క మేనిఫెస్టోలో ముఖ్యంగా 8 కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి మనకు సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీలో ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు అయితే కనుక జరగబోతున్నాయి. సో మనకు ఆల్రెడీ ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేశారు. సో ఎన్నికల కోడ్ కూడా అయితే మళ్ళీకైతే వచ్చింది. అందులో భాగంగానే మనకు మే 13వ తేదీన అయితే కనుక ఈ యొక్క ఎలక్షన్ అయితే కనుక ఉండబోతోంది. ఇక జూన్ 4వ తేదీన అయితే కనుక మనకు రిజల్ట్స్ అనేది అయితే అంటే కౌంటింగ్ అనేది చేసి రిజల్ట్స్ అనేది అయితే కనుక ఆ రోజు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అంతకంటే మనకు ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఎన్నికల విధుల్లోకి వాలంటీర్లు ఉంటారు కదా, 50 కుటుంబాలకు ఒకరు. సో ఆ యొక్క వాలంటీర్లు ఏంటంటే కనుక అదేవిధంగా మనకు కాంట్రాక్ట్ బేస్డ్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఈ యొక్క ఎన్నికల విధుల్లోకి ఇన్వాల్వ్ కాకూడదని చెప్పేసి అయితే కనుక మనకు ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు ఇంకా డబ్బులు జమ కాని వారికైతే కనుక ఈ యొక్క ఎన్నికల కోడ్ వచ్చినా కానీ డబ్బులు అయితే జమ అయితే అవుతాయని అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో వాళ్ళకి డబ్బులు జమ కాని వాళ్ళందరికీ ఈ మంత్ ఎండింగ్ లోపు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ప్రస్తుతం చూసుకుంటే కనుక ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు మొదటగా టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ మూడు కలుపుకొని కూటమిగా ఏర్పడడం జరిగింది. సో టీడీపీ సూపర్ 6 పేరుతో వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అంటే మినీ మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్లయితే కనుక వాళ్ళ మేనిఫెస్టోలోని పథకాలకు సంబంధించి ఒక్కోటి ఒక్కోటి అయితే కనుక రిలీజ్ చేస్తూ వస్తున్నారు. ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే కనుక ఈ పార్టీలకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలు అయితే రావాల్సి ఉంది. ఇక అంతేకాకుండా మనకు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ఈ నెల 27వ తేదీ నుంచి అయితే కనుక బస్సు యాత్రను అయితే కనుక ప్రారంభించడం జరుగుతోంది. సో ఆ యొక్క బస్సు యాత్ర ప్రారంభించడానికి ముందే ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఏ క్షణానైనా కానీ ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో ఈ రోజు కానీ రేపు కానీ ఈ యొక్క మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే కాబోతోంది.
అందులో భాగంగానే మనకి ఈసారి ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి అనేది అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా మనకి ఈ మేనిఫెస్టోలో రైతులకు, మహిళలకు, తల్లులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయనున్నారు. మనకు 2019 ఎలక్షన్ మేనిఫెస్టోని ఒకసారి చూసుకుంటే మనకి యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మనకు 2019లో నవరత్నాలు పేరుతో అయితే కనుక 9 కొత్త పథకాలను అయితే కనుక అప్పుడు అనౌన్స్మెంట్ చేశారు. వాటితో పాటు మరికొన్ని కొత్త పథకాలను కూడా అయితే మళ్ళీ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అందులో భాగంగానే దాదాపుగా 95% ఆ పథకాలన్నీ అమలు చేశామని, హామీలన్నీ నెరవేర్చామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా మనకు ఈ ఎన్నికల దృష్ట్యా, అంటే మనకి 2024 ఎన్నికల దృష్ట్యా మనకు నవరత్నాలు 2.0 పేరుతో మరికొన్ని కొత్త పథకాలను అయితే కనుక తీసుకొని రాబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి అనేది అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా 8 కొత్త పథకాలు అయితే కనుక ఉండబోతున్నాయి. అందులో భాగంగా మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. ఏపీలో ముఖ్యంగా రైతులకు సంబంధించి వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకాలను అయితే కనుక మనకు అమలు చేయడం జరుగుతుంది. వీటితో పాటు మనకు మరొక కొత్త పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. అదే మనకు వైఎస్ఆర్ rythu runamafi అనమాట. సో రైతు రుణమాఫీ పథకానికి సంబంధించి అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో. సో ఎప్పటి నుంచో చెప్తున్నారు రైతులకు రుణమాఫీ అనేది అయితే ఉండబోతోంది అని. సో ఎంత మేరకు రుణమాఫీ చేస్తారనేది అయితే కనుక వేచి ఉండాల్సి ఉంటుందన్నమాట మేనిఫెస్టో వచ్చేంత వరకు. అది 50,000, లక్ష, లేకపోతే 2 లక్షల, లేకపోతే ఇంకా ఎక్కువ ఏమన్నా చేస్తారా, సో ఎంత మేరకు రుణమాఫీ చేసే అవకాశం ఉంటుందనేది వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. సో ముఖ్యంగా రైతులకు రుణమాఫీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉండబోతుందని అయితే మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. తర్వాత మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు ప్రతి నెల 2000 లేదంటే 2500 రూపాయల వరకు అయితే కనుక మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి పథకాన్ని అయితే కనుక మనకు తీసుకొని రాబోతున్నారు. అంటే మనకు తెలంగాణలో మహాలక్ష్మి పేరుతో ప్రతి నెల 2500 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేస్తామని అయితే చెప్పారు కదా. అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు, అర్హులైన మహిళలకు ప్రతి నెల మనకు 2000 కానీ లేదంటే కనుక 1500 కానీ లేదంటే కనుక 2500 కానీ అదే ఎన్నికల మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే కనుక తెలుస్తుందన్నమాట ఎంత అమౌంట్ అనేది. ఇలాంటి ఒక పథకాన్ని అయితే కనుక మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచబోతున్నారు. ఇక మరొక పథకం మహిళల కోసం చూసుకున్నట్లయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకం అనమాట. ఆల్రెడీ మనకు తెలంగాణ మరియు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగిందనమాట. అదేవిధంగా ఏపీలో టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ పథకాన్ని అయితే ఉంచింది. మనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ పథకం అయితే కనుక ఉండబోతోందనమాట. సో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం పథకం అయితే కనుక పెట్టబోతున్నారు మేనిఫెస్టోలో. తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క పెన్షన్స్ పెంపు అనమాట. మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకంలో భాగంగా ప్రస్తుతం 3000 అయితే అందిస్తున్నారు కదా. సో 2019 నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 రూపాయల నుంచి మనకు 250 రూపాయలు పెంచుకుంటూ మొత్తంగా ఏంటంటే కనుక ప్రస్తుతం 3000 రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు కదా. ఈ పెన్షన్స్ పెంపు కూడా అయితే కనుక చేయబోతున్నారు. సో 4000 పెంపు చేస్తారా, 5000 పెంపు చేస్తారా, లేకపోతే కనుక ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఒకరికైతే ఇస్తున్నారు కదా పెన్షను, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా? సో దీనికి సంబంధించి కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఆల్రెడీ టీడీపీ ఏంటంటే కనుక 4,000 రూపాయల పెన్షన్లు అయితే ఇస్తాము, అది కూడా బీసీలకు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇదే విధంగా మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇలాంటి ఒక పెన్షన్స్ పెంపుకు సంబంధించి కీలక ప్రకటన అయితే కనుక చేయబోతోంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అనమాట. సో మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి తెలంగాణలో చూసుకుంటే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తామని అయితే చెప్పారు. ఇక ఏపీలో టీడీపీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏంటంటే సంవత్సరానికి 3 లేదా 4 ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేయబోతోంది. అంటే మనకు గ్యాస్ సిలిండర్ల సబ్సిడీకి సంబంధించి లేదంటే కనుక దాని ధర తగ్గించడమో, లేదంటే కనుక సంవత్సరానికి మనకు 2 లేదా 3 లేదా 4 ఉచితంగా అందించడమో ఇలాంటి ఒక ప్రకటన అయితే కనుక గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి అనౌన్స్మెంట్ అయితే కనుక చేయబోతోంది ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు తల్లులకు సంబంధించి అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక ప్రస్తుతం 13,000 రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతోంది. ఈ పథకాన్ని ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. 2024 ఎలక్షన్స్ తర్వాత ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి 5వ విడత డబ్బులు అనేది జూన్ నెలలో విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో ఈ పథకం యథావిధిగా అయితే కనుక కొనసాగుతుంది. సో ఈ పథకంలో మనకు మార్పులు చేసే అవకాశం అయితే ఉంది. అంటే ప్రస్తుతం 13,000 ఇస్తున్నారు కదా, ఈ డబ్బుల్ని మనకు పెంపు చేసే అవకాశం ఉంది. లేదంటే కుటుంబంలో ఒకరికైతే ఇప్పుడు అమ్మఒడి ఇస్తున్నారు, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ పైన కూడా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. 2019లో మనకు డ్వాక్రా రుణమాఫీని అయితే కనుక ప్రారంభించడం జరిగింది. 4 విడతల్లో అయితే కనుక మొత్తం రుణమాఫీ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మనకు డ్వాక్రా మహిళలకు ముఖ్యంగా రుణమాఫీ అయితే కనుక ప్రకటించబోతున్నారు. 2019లో 5 లక్షల రూపాయల వరకు అయితే రుణమాఫీని చేస్తామని అయితే చెప్పారు. సో ఇప్పుడు కూడా మనకు ఆ అమౌంట్ను పెంచే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎంత మేరకు పెంపు చేస్తారనేది అయితే కనుక మనకు మేనిఫెస్టో వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఖచ్చితంగా మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే కనుక వస్తుంది ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక అదేవిధంగా ఇప్పుడు కొనసాగిస్తున్న పథకాలు ఉన్నాయి కదా, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు, అదేవిధంగా మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, అదేవిధంగా మనకు ఈ యొక్క కాపు నేస్తంకు సంబంధించిన 15,000 రూపాయలు, అదేవిధంగా వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, ఈ పథకాలు ఉన్నాయి కదా, ఇంకా వివిధ పథకాలు అవి యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంది. లేదంటే వాటి ప్లేస్లో కొత్త వాటిని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. లేదంటే కనుక ఈ పథకాలను కొంచెం మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందన్నమాట. లేదంటే ఈ పథకాల అమౌంట్లలో కూడా మనకు మార్పులు చేసే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్కి మనకు చేయూతకు సంబంధించి 18,750 ఇస్తున్నారు కదా, దీని అమౌంట్ పెంచే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో 18,750 రూపాయల నుంచి మనకు 20,000 రూపాయల వరకు పెంచే అవకాశం కూడా అయితే ఉంది. సో ఈ రకంగా ఈ పథకాలకు సంబంధించి కూడా మనకు మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మనకు మరొక కొత్త పథకం చూసుకుంటే కనుక ఉచిత కరెంటు పంపిణీ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో 200 యూనిట్ల వరకు అయితే కనుక ఉచిత కరెంట్ని అయితే కనుక అందిస్తున్నారు కదా. అదేవిధంగా మనకు ఏపీలో కూడా ఈ యొక్క ఉచిత కరెంటు పంపిణీకి సంబంధించి అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో అది 100 యూనిట్ల లేకపోతే కనుక 200 యూనిట్ల లేదంటే 150 యూనిట్ల వరకు ఈ యొక్క ఉచిత కరెంటు సంబంధించి కూడా అయితే కనుక మనకు కీలక ప్రకటన అయితే కనుక చేసే అవకాశం అయితే ఉంది. ఇక మనకు నిరుద్యోగులకు సంబంధించి చూసుకుంటే కనుక నిరుద్యోగ భృతికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే కనుక చేసే అవకాశం అయితే ఉంది. సో వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉండే అవకాశం అయితే ఉంది. సో నిరుద్యోగులకు కూడా ప్రతి నెల నిరుద్యోగ భృతి అందించడము, లేదంటే కనుక మనకు ఈ యొక్క నిరుద్యోగులకు జాబ్ హామీలు ఇవ్వడము, లేదంటే కనుక జాబ్ క్యాలెండర్లకు సంబంధించి కూడా అయితే కనుక ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే కనుక ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇవి లేటెస్ట్గా మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉండే అవకాశాలు అనమాట. ఇప్పుడు చెప్పిన దానిలో ఎన్నో కొన్ని ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఉండేందుకు ఎక్కువ అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి మనకి ఎన్నికల మేనిఫెస్టో అనేది 27వ తేదీలోపు విడుదలయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ రోజు కానీ రేపు కానీ ఎప్పుడైనా కానీ విడుదల అవ్వచ్చు. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.